న్యూస్ ఎయిట్కి స్వాగతం. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కావస్తున్న సూపర్ సిక్స్ పథకాలలో ఒక్క పథకమైన అమలు చేశాడా అంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి can petrol bunk అధినేత నియాజ్ అహ్మద్ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను అమలు చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని నియాజ్ అహ్మద్ అన్నారు. ఇంటింటికి వెళ్లి రేషన్, తల్లులకు అమ్మఒడి, ఆసరా అనేక సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రజలకు అందించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని నియాజ్ అహ్మద్ అన్నారు.
నా పేరు ఎస్ నియాజ్ అహ్మద్, రాష్ట్ర అధికార ప్రతినిధి. ఏపీ ప్రజలకందరికీ నమస్కారము. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినంగా మేము కార్యక్రమం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి మీరు ప్రజలకి వెన్నుపోటు చేసినారు కాబట్టి మీరు ఇది మీకు న్యాయమా? ముందు వాలంటీర్లకంతా జగన్మోహన్ రెడ్డి అన్న రాజ్యంలో ఐదు వేలు వాళ్ళకి శాలరీ ఇస్తా అంటే మీరు పదివేలు ఇస్తామని చెప్పినారు. పదివేలు ఇస్తామని చెప్పి లాస్ట్కి ఏం చేసినారు? వాళ్ళ గిన్నెల్లో కూర్చోపెట్టినారు. ఉండే ఉద్యోగాలు పోయినాయి. మీ పదివేలు చెప్పిన వాగ్దానం వెళ్ళిపోయింది. లాస్ట్కి వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, పాపకిచ్చిన వాళ్ళు కూడా ఉద్యోగం చూసి ఒక పెళ్లి కూతురు పెళ్లి చేసింటారే, వాళ్ళు కూడా ఈరోజు ఉద్యోగం లేదు, విడాకులు తీసుకోమని చెప్తున్నారు. ఆ ఘనత కూడా మీకే దక్కుతుంది. సంవత్సరంలో మూడు సిలిండర్లు అని చెప్పినారు మీరు, అది కూడా మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోయినారు. ఇప్పుడు సెలవులు వచ్చినాయి, అందరు ఆశ పెట్టుకొని ఉన్నారు. మా చంద్రబాబు నాయుడు గారు బస్ టికెట్ ఫ్రీ అన్నారు. యాడండి, వాళ్ళ పెద్ద కూతురు వేరే ఊర్లో అన్నారు, కోడలు ఉన్నారంటున్నారు, వేరే ఊర్లకు పోవాలన్నారు. ఆ ఆశ పెట్టిన ఘనత కూడా మీకే దక్కుతుంది. అలాగే ఇంటి దగ్గరకు వచ్చి రేషన్ అంతా అందించేది ఒక వ్యాన్ ద్వారా మా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తా అంటే, మీరు ఈరోజు ఒక చిన్న రూమ్లో అంతమంది ప్రజలకి ఇబ్బంది పెట్టి క్యూలో రాకుండా ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు రేషన్ తీసుకోవడం. ఆ ఘనత కూడా మీదే. డోర్ డోర్కి పోయి వ్యాన్లో ఉండి ప్రజలకు పిలిచిస్తా అంటేమండి మేము. అలాంటిది కూడా మీరు అన్యాయం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పుడు మీకు ఏజ్ పట్టి మీకు రిటైర్మెంట్ అవసరం. ఈ టైం ఏపీ ప్రజలకు కాదు, మీరు మోసం చేసినారు ఏపీ ప్రజలకు అందరికీ. అది ప్రతి ఒక్కరికి తెలుసు. వచ్చే ఎలక్షన్లో, మున్సిపాలిటీ ఎలక్షన్లో ఏపీ ప్రజలంతా మీకు ఓటు ద్వారా టీడీపీ పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి మేము బుద్ధి చెప్తాం.
అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇంకా మీరు జగన్మోహన్ రెడ్డి అన్న గారే సీఎం అవుతారని ఆశతో ఉన్నారు. ఇంకోటి చెప్తున్నా చంద్రబాబు గారు, ఒక సెల్ ఫోన్ కొంటే వారంటీ గ్యారంటీ ఉంటుంది. ఏపీ ప్రజలకంతా మీరు సూపర్ సిక్స్ అన్నారు, పథకాలు అన్నారు, ఏది కూడా చేయలేదు. అట్ అట్లాంటి టైంలో ఏపీ ప్రజలంతా మీకు ఏం చేయాలి? ఒకటే ఆప్షన్, సీఎంగా రిజైన్ చేయండి. ఏపీలో ఉండే ఏకైక వ్యక్తి మాట మడవను మడవ తిప్పననేది మా జగన్మోహన్ రెడ్డి అన్నే కరెక్ట్ అని ఒప్పుకొని ఇప్పుడు జరిగే అసెంబ్లీలో మీరు జగన్మోహన్ రెడ్డి అన్న గారికే సీఎంగా చేయాలని కోరుతున్నాం.